నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో వ్యాస పౌర్ణమి సందర్భంగా స్థానిక పెద్దకోమటిపేట రామాలయంలో అష్టాదశ పురాణం మరియు విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి వ్యాస పౌర్ణమి యొక్క విశిష్టతను తెలుసుకున్నారు.
చక్కగా అష్టాదశ పురాణాలు కూడా తెప్పించి, అంతేకాకుండా మహాభారతాలు కూడా తెప్పించి అందరికీ సంపూర్ణంగా వ్యాసానుగ్రహం లభించాలి అని చెప్పి కార్యక్రమం చేయడం జరిగింది. అయితే చాలా మంది వ్యాసుడు చిరంజీవి, మనకు కనిపించకపోయినా వాళ్ళకు మనం కనిపిస్తూ ఉంటాం. వాళ్ళు ఇక్కడ కూర్చుని అందరినీ చూస్తూ ఉంటారు. ఒక్క దృష్టి మన మీద పడిందా మన జీవితం మారిపోతుంది. అందుకే ఒక గురువు నడిచే దైవం శంకరాచార్యుడు ఎంత గొప్పవారో అంత గొప్పవారు కంచి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మహానుభావుడు. ఆయన అంటే డబ్బిస్తేనో బంగారం ఇస్తేనో ఐశ్వర్యం ఇస్తేనే తీరదు. గురు రుణం తీర్చాలి అంటే గురు సేవ చేయాలి, గురు శుశ్రూష చేయాలి, గురువు నమస్కారం పెట్టాలి. కనుక మనం వ్యాసుడు రుణం తీర్చుకోవాలి అంటే స్వయంగా వ్యాసుడు నమస్కారం చేసుకోవచ్చు, 9 రోజులు చేసుకోవచ్చు, 3 రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే గురువు గారిని జీవితాంతం ఆరాధన చేయాలి. చెప్పాలి అంటే సాధారణంగా శిష్యుడి జీవితం ఏంటంటే గురుచిష్ట జీవితం, గురువు గారి ఇచ్చింది అనుభవిస్తూ ఉంటారు ఎవరైనా సరే. ఆ రేగుపళ్ళు చెట్టు మధ్యలో తపస్సు చేశాడు కనుక ఆయన్ని బాదరాయణుడు అన్నారు. ఆ బాదరాయణుడే వేద వ్యాసుడు. అంతేకాకుండా అష్టాదశ పురాణాలు రాశాడు, మహాభారతం రాశాడు, భాగవతం రాశాడు. ఇలా ఎన్నో గ్రంథాలు రాసి సమస్త మానవాళి శ్రేయస్సుకి కూడా వ్యాసుడు దోహదపడ్డాడు. కనుక ఎవరైనా గురు పరంపర చెప్పాలి అంటే విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, వశిష్ఠుడు, శక్తి మహర్షి, పరాశరుడు, వ్యాసుడు. అంతవరకు వైష్ణవులు చెబుతారు, శైవులు చెబుతారు, మధ్వులు చెబుతారు. ఎందుకంటే మార్చడానికి మనం లేదు. వ్యాసుడి నుంచి గురు పరంపర మారింది. కొంతమంది శంకరాచార్య అంటే, కొంతమంది మధ్వాచార్య, కొంతమంది రామానుజాచార్య. ఎవరేచార్య అయినప్పటికీ కూడా అందరికీ మూలం ఎవరయ్యా అంటే వ్యాస మహర్షే. అందుకే మనకు ఒక ప్రమాణం ఉన్నది, వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అని. వ్యాసుడు చెప్పిన విషయాన్ని మన గురువులు మనకి చెబుతూ ఉన్నారు.